అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని అరవపల్లె గ్రామంలో హజ్రత్ ఖాదర్ వల్లి ఉరూస్ కార్యక్రమంలో భాగంగా గంధం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు జనసేన సమన్వయకర్త అతిథిగా కృష్ణ పాల్గొన్నారు. ఇక ఆయనను దర్గా నిర్వాహకులు ప్రజా భజంత్రీల బాజా భజంత్రీల మధ్య ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా అత్తిగారి కృష్ణ అన్న వితరణ గావించి ఆర్కెస్ట్రాను ప్రారంభించారు. జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మత సామరస్యానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉరుసు కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని అతిగారి కృష్ణ అన్నారు.
ఈరోజు నిజంగా చాలా గొప్ప రోజు. శ్రీ శ్రీ ఖాదరవల్లి దర్గా అంటే అన్ని ఊర్లలో ఉంటుంది. ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అందరూ మమేకమై కలిసి ఈ ఉరుసును నడుపుతారు. నిజంగా ప్రజలు అంటారు కానీ కొంతమంది మతోన్మాదులు హిందువులు ముస్లిమ్స్ అని విడదీసి అడుగుతారు కానీ తప్పు అది. మనము ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఎక్కడ వేరని కనబడదు. ఖాదరవల్లి దర్గా, ఈ దర్గాలో కానీ ప్లస్ మనము ఇది చేస్తాం. మనము ఏమంటారు అంటే ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఈ రకంగా ఆలోచించడం తప్పు అనేది నా ఆలోచన. ఎందుకంటే ప్రతి ప్రోగ్రామ్ ముస్లిం అనేది కాదు, హిందూ అనేది కాదు, ప్రతి ఊర్లో హిందువులు పండుగలు వస్తే ముస్లిమ్స్ కలుస్తారు, ముస్లిమ్స్ కలుస్తారు, హిందువులు కలుస్తారు. ఇవన్నీ మతోన్మాదులు చేసే పని. కానీ ఇటువంటి కార్యక్రమాలను మమ్మల్ని నందలూరు నుంచి మా ముస్లిం సోదరులు నన్ను పిలిచడము చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఫస్ట్ టైం నేను ఈ దర్గాను సందర్శించడం. ఈ మహిమ గల దర్గా ఇది 134వ సంవత్సరం ఈ దర్గా చేస్తున్నారు. నిజంగా ఈ వృక్షం చూసిన తర్వాత ఇక్కడ నిజంగానే దేవుడు ఇక్కడ అల్లా ఇక్కడ ఉన్నాడనిపించింది. ఒక యాప చెట్టులో గోడలు దిగడం అనేది నిజంగా ఇక్కడ మహిమ గల దర్గా ఇది. నేను కూడా ఫస్ట్ టైం సందర్శించాను. నిజంగా నేను.